హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఎల్ టూ బెనిఫిషరీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వారిలో ఎల్ టూ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వార్త అండి. ఈ స్థలం లేని వారికి కట్టించబోయే మోడల్ హౌస్ అయితే ఇందులో అయితే ఉంటుందండి. పదిహేను రోజుల్లోనే ఈ ఇంటిని అయితే తయారు చేస్తారంట. అత్యాధునిక టెక్నాలజీతోటి పదిహేను రోజుల్లోనే ఆరుగురు కార్మికులతోటి ఇల్లు తయారీ అయితే చేస్తారంట అండి. పదిహేను రోజుల్లోనే ఇల్లు కట్టి అప్ప చెప్తారంట. దానికి సంబంధించిన మోడల్ హౌస్ కూడా ఒకటి తయారు చేశారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పదిహేను రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు. ఒక జిల్లా అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మోడల్ హౌస్ కడుతున్నారండి. ఆ ఇంటిని మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇదిగోండి, దానికి సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. పదిహేను రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు, ఆరుగురు కార్మికులతో నిర్మాణం, ఇటుకలు లేకుండా అల్యూమినియం ఫ్రేమ్ వర్క్ వినియోగం. ఓ ప్రైవేటు సంస్థకు వర్క్ ఆర్డర్ ఇచ్చిన హౌసింగ్ కార్పొరేషన్. హై రైజ్డ్ అపార్ట్మెంట్లు, విల్లాల నిర్మాణంలో వాడే షేర్వెల్ టెక్నాలజీ. ఇప్పటికే నాలుగు మోడల్ హౌసులు నిర్మాణం పూర్తి. లబ్ధిదారులతో అగ్రిమెంటుకు కంపెనీ సన్నాహాలు. ఒకే గ్రామంలో ఇరవై ఇండ్ల నిర్మాణం బాధ్యతలు అప్పగింత. ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల్లో ఆరుగురు వర్కర్ల సాయంతో కేవలం పదిహేను రోజుల్లో డెబ్బై ఐదు చదరపు గజాల్లో ఇందిరమ్మ ఇంటి నిర్మాణం. వినడానికి నమ్మశక్యంగా లేకున్నా హౌసింగ్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో ఓ ప్రైవేటు కంపెనీ చేసి చూపెట్టింది. షేర్వెల్ టెక్నాలజీని ఉపయోగించి ఎలాంటి ఇటుకలు వాడకుండా కేవలం అల్యూమినియం ఫ్రేమ్ వర్క్, కాంక్రీటు గోడలతో పక్కా ఇంటిని నిర్మించింది. ఇప్పటికే నాలుగు మోడల్ హౌసుల నిర్మాణాన్ని పూర్తి చేసిన కంపెనీ లబ్ధిదారులతో అగ్రిమెంటుకు సన్నాహాలు చేస్తోంది. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గంలోని జిన్నారం ఎంపీడీఓ ఆఫీస్లో ప్రైవేటు కంపెనీ పూర్తి చేసిన ఈ మోడల్ హౌస్ను వెలుగు టీం పరిశీలించింది. చూశారు కదా అండి, ఎల్ టూ లబ్ధిదారులకి కట్టించబోయే ఇల్లు అంట. స్టార్ట్ చేసిన పదిహేను రోజుల్లోనే ఇల్లు అయితే కట్టేస్తారంట అండి. పదిహేను రోజుల్లో ఇల్లు కడితే ఎంత గట్టిగా ఉంటుందా, మరి దాని మీద గ్యారంటీ ఉంటుందా అని మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇవి చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, విల్లాలు కట్టే మెటీరియల్ అయితే వాడతారంట. అందులో ఏ మెటీరియల్ అయితే వాడతారో సేమ్ అదే మెటీరియల్ దీంట్లో కూడా వాడతారంటండి. చాలా స్ట్రాంగ్గా ఉండడం కోసం కేవలం ఐదు లక్షల్లోనే పదిహేను రోజుల్లో ఇల్లు అయితే పూర్తి చేసేసి ఇస్తారంట. వీళ్ళైతే ఈ కంపెనీకి గవర్నమెంట్ కాంట్రాక్ట్ అయితే ఇచ్చేసిందంటండి.
నాలుగు మోడల్ హౌసులు కూడా నిర్మించేశారంట ఆల్రెడీ. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గంలో జిన్నారం ఎంపీడీఓ ఆఫీస్లో ఈ ప్రైవేటు సంస్థ కట్టిన ఇల్లు అయితే మోడల్ హౌస్ అయితే ఉందంటండి. ఎవరైనా సరే ఆ జిల్లా వాళ్ళు ఉంటే నేను చెప్పిన ఈ ఇల్లు ఇక్కడ ఈ ఏరియాలో కట్టిన ఇల్లును చూసి రావచ్చు మీరైతే. ఈ సంస్థ కాంట్రాక్ట్ అయితే తీసుకుందంట అండి. ఒక ప్రైవేట్ సంస్థ అయితే కాంట్రాక్ట్ తీసుకొని ఈ ఇళ్ళులన్నీ కూడా ఎల్ టూ లబ్ధిదారులకు ఇవ్వబోయే ఇళ్ళులన్నీ కూడా ఆ సంస్థ తీసుకుందంట. ఐదు లక్షల్లో పదిహేను రోజుల్లోనే ఇల్లు అయితే కట్టేసి ఇస్తారంట. అది కూడా మెటీరియల్ పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో వాడే మెటీరియల్ వాడి ఈ ఇంటిని అయితే నిర్మిస్తారంట అండి. ఇందులో ఎటువంటి డౌట్స్ అయితే ఉండవంట, ఎందుకంటే చాలా గట్టిగా అయితే ఉంటుందంట అండి. సో ఇదండి ఎల్ టూ లబ్ధిదారుల గురించి వచ్చిన అప్డేటు. నేను చెప్పిన ఈ జిల్లాలో అయితే ఆల్రెడీ మోడల్ హౌస్ అయితే కట్టేసి ఉంచారంట. ఎవరైనా సరే ఆ జిల్లా వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి నేను చెప్పిన అడ్రస్లో చూసిరండి. మోడల్ హౌస్లో సేమ్ ఇక ఎల్ టూ లబ్ధిదారులకి ఫిక్స్ చేశారండి. ఇదే మోడల్లో కట్టేసి ఈ సంస్థ అయితే ఇస్తుందంట. ఈ కాంట్రాక్ట్కి గవర్నమెంట్ కూడా ఓకే చేసిందంటండి. సో ఇదండి ఈరోజు ఎల్ టూ లబ్ధిదారుల కోసం వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో, రిలేటివ్స్లో ఇంకా చాలామంది ఉంటారు కదండి ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా దయచేసి ఈ విషయాన్ని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఇంకా.